Hello friends, hi, welcome to my YouTube channel friends. Friends, ఈరోజు Sunday ఫ్రెండ్స్. నేను మా ఫ్రెండ్స్ చిన్న ఒక పార్టీ చేసుకుందామని బయటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ బండి మీద వెళ్తున్నాం. వాతావరణం అయితే చాలా కూల్గా ఉంది ఫ్రెండ్స్. ఈ మధ్య వర్షాలు పడుతున్నాయి కదా, అందుకనే వాతావరణం చాలా కూల్గా ఉంది. అందుకనే చాలా ఎంజాయ్ చేసి ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా ఊరు నుంచి ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది ఫ్రెండ్స్ రెస్టారెంట్. వెళ్తున్నాం నేను మా ఫ్రెండ్స్ ముగ్గురు, నేను మా అమరు మా సుబ్బారావు నేను వెళ్తున్నాం ఫ్రెండ్స్ బండి మీద.
ఎండలు పోయినాయి, ఎండలు పోయినాయి. ఆయన చల్లగా ఉంది.
డైలీ వర్షాలు పడుతున్నాయి కదా,
చూస్తున్నారు ఫ్రెండ్స్ ఈ వీడియో. ఇప్పుడే వచ్చాను ఫ్రెండ్స్. ఎక్కడికి వెళ్తున్నాం అంటే పంజాబీ దాబా కాడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇది మా ఊరు నుంచి ఒక టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉండిద్ది.
అయ్యో కూర్చోవా,
అక్కడ
కూర్చో సుబ్బారావు.
భయపడ్డాడేమో.
బాగుంటుంది ఫ్రెండ్స్, ఫ్రైడ్ రైస్ బాగుండిద్ది, పుల్కా కూడా బాగుండిద్ది. పంజాబీ దాబాలో సూపర్గా ఉంటుంది. ఇక్కడ famous అంటే ఫుడ్ పుల్కా friends.
Friends hi, welcome to my YouTube channel friends.
Phulka సూపర్గా ఉండిద్ది.
ఈరోజు మేము పార్టీ చేయడానికి పంజాబీ దాబా వచ్చాం ఫ్రెండ్స్. ఇది ఎక్కడ ఉండిద్ది అంటే పిడవాడలో ఉండిద్ది. దానికోసం పార్టీ చేయడానికి ఇప్పుడే వచ్చాం, వెళ్తున్నాం లోపలికి.
ఇప్పుడే లోపలికి వెళ్తున్నాం, వచ్చాం ఫ్రెండ్స్, వచ్చి కూర్చున్నాం.
రేపు డబ్బులు వస్తాయి.
ఎప్పుడు వస్తాయి?
కూర్చుని ఏం ఆర్డర్ ఇవ్వాలని
అవి మ్యాక్సిమం నెక్స్ట్ మంత్లో
నెక్స్ట్ మంతా లేకపోతే నెక్స్ట్ ఇయరా?
ఆలోచిస్తున్నాం.
అయ్యగా శ్రీమన్ దగ్గర కట్టే కాదు.
ఆర్డర్ చెప్పాం ఫ్రెండ్స్.
అవునా?
ఫ్రెండ్స్ ఫస్ట్ ఒక కూల్ డ్రింక్స్ చెప్పాం, మూడు థమ్స్అప్ చెప్పాం.
అదే వాళ్ళు కట్టే
అది మా డాడీ చేస్తున్నాడు.
తర్వాత ఆమ్లెట్ అంటే నాకు చాలా ఇష్టం,
మంత్ ఎంత ఎంత కడుతున్నావు సుబ్బారావు?
ఇది అదే శ్రీమన్ దగ్గర రెండు వేలు రెండు వేలు
అందుకనే ఒక రెండు ఆమ్లెట్స్ చెప్పుకొని ముగ్గురు షేర్ చేసుకొని తిన్నాం.
అది మూడు నెలలకు ఒకసారి కట్టాలి. అది
రాదు వాళ్ళ పిల్లలకి అది.
ఈ మధ్య తీసుకోవచ్చు అంట,
సుబ్బారావు ఎక్కడ ఉంది?
అప్పుడు ఆ సుబ్బారావు
మధ్యలో తీసుకోవచ్చు అంటలే, మధ్యలో తీసుకోవచ్చు అంట.
ఇవన్నీ మనం అనుభవించలేము.
అంతే.
సుబ్బారావు కట్టేవి
సుబ్బారావు అక్కడ ఎవరు చూసుకుంటారు అనిపిస్తారు?
ఎవరు ఉంటుంది కదా, నామినీ రాస్తారు కదా, ఎవరు రాశారు నామినీ?
ఇప్పుడే ఆర్డర్ పెట్టాము ఫ్రెండ్స్.
నాని ఎవరు వస్తారు సుబ్బారావు?
ఫస్ట్ మా ఫ్రెండ్ అయితే రెండు కూల్ డ్రింక్స్ చెప్పాడు, మూడు మూడు థమ్స్అప్ తీసుకొచ్చాడు.
పోనీలే.
ఏదన్నా ఫస్ట్ ఏదో తినడానికి ఆర్డర్ చెప్తాం, కానీ మా ఫ్రెండ్ అయితే ఫస్ట్ మూడు కూల్ డ్రింక్స్ చెప్పాడు, థమ్స్అప్లు.
అక్కడ మటన్ భోజనం అంట మేడం
నాకు ఇష్టం ఉండదు తాగడం, కానీ మా ఫ్రెండ్స్ కోసం తప్పలేదు. తర్వాత ఆమ్లెట్ చెప్పాం ఫ్రెండ్స్.
మటన్ భోజనం చిన్న ఆమ్లెట్
ఆమ్లెట్ అయితే సూపర్గా ఉంది. రెండు తీసుకొచ్చినాం, రెండు చెప్పాం ఆమ్లెట్స్.
ఆమ్లెట్ బాగుంది
ఇంకా ముగ్గురున్నాక షేర్ చేస్తారు. తర్వాత చికెన్ ఫ్రైడ్ రైస్ చెప్పాం, చికెన్ ఫ్రైడ్ రైస్ అది కూడా బాగుంది ఫ్రెండ్స్, సూపర్గా ఉంది.
భోజనాలు పెడతారా?
ఫ్రెండ్స్. నేను మా ఫ్రెండ్స్ పార్టీ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్ ఈరోజు.
భోజనాలు భోజనాలు పెడతారా?
ఎవరు
వినాయకుడి కింద ఒకరోజు
పెడతారు,
సగం తిన్నా, ఇంకా ఇంకా ఆర్డర్ చెప్పాం, పుల్కా పుల్కా ఆర్డర్ చెప్పాం,
పెడతారా? మరి సాయంత్రం టిఫిన్
పెడతారు రోజు.
తెచ్చారు.
తర్వాత పుల్కా కూడా చెప్పాం ఫ్రెండ్స్, మూడు పుల్కా చెప్పాం.
చేసించాలి.
అంటే అందరికీ మూడు మూడు ఫ్రెండ్స్, మూడు కాదు నాకు మూడు, మా ఫ్రెండ్ వాళ్ళ చెరొక మూడు మూడు పుల్కా ఆర్డర్ చెప్పాం. దాంట్లో ఎగ్ చికెన్ కర్రీ చెప్పాం ఫ్రెండ్స్,
కర్రీ మటు సూపర్ ఉండేది కదన్నా.
వేడి మీద వేడి మీద బాగుంటుంది. చల్లారిపోతే
sorry tomato chicken curry,
చల్లారిపోతే ఏముండదంటావా?
టేస్ట్ మారుద్ది.
చాలు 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 చాలు.
టమాటా ఎగ్ కర్రీ ఫ్రెండ్స్, బాగుంటుంది. ఇది మా ఫే ఫేవరెట్ కూడా. చూసారుగా, egg tomato curry, sorry egg tomato curry చెప్పాం.
కుర్చీలన్నీ బయట.
అంటే సాయంత్రం ఇప్పుడు మొత్తం చెప్పాలి.
తినడం అయిపోయింది ఫ్రెండ్స్, శుభ్రంగా హ్యాపీగా తిన్నాం, అయిపోయింది. మా ఫ్రెండ్ తింటూనే ఉన్నాడు, మా ఫ్రెండ్తో నేను నా తినడం అయిపోయింది, నేను జోకులు వేసుకుంటూనే తింటున్నాను. అది అయిపోయింది తినడం, మా ఫ్రెండ్ తింటున్నాడు, మా ఫ్రెండ్ మీద జోక్స్ వేస్తున్నాను.
చిన్నగా తినన్నా, టైం టైం చాలా ఉంది, చిన్నగా తిను.
ఇదే ఫ్రెండ్స్ ఈరోజు Sunday. ఈ Sunday మాకు ఇలా గడిచిపోయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్తో హ్యాపీగా ఎంజాయ్ చేసాం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫ్రెండ్స్తో బయటికి వెళ్తే ఎలా ఉండేది, సూపర్ ఉండేది ఫ్రెండ్స్, హ్యాపీగా గడిచింది.
గట్టి పడుతున్నాయి.
Okay friends, bye. Next video కలుద్దాం కలు నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.
Friends మన పార్టీ అయిపోయింది ఫ్రెండ్స్, ఇప్పుడే తినేసాం. ఏం చెప్పుకున్నాం అంటే చికెన్ ఫ్రైడ్ రైస్ చెప్పుకున్నాము. మూడు పుల్కా తలా ఒక మూడు మూడు పుల్కాలు పది పుల్కాలు చెప్పుకున్నాం. ఇంకా chicken egg chicken fried rice చెప్పాము. తర్వాత ఎగ్ కర్రీ ఒకటి చెప్పుకున్నాం. అంతే ఫ్రెండ్స్.
కర్రీ మిగిల్చావు.
తినలేకపోయాడు సుబ్బారావు. సుబ్బారావు.